YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందుల్లో మెడికో వ్యవహారం మెలికలు తిరిగిందా, అంతా ఆగిపోయి ఆ తర్వాత గాజులు తొడుక్కున్నామా, ఆ తర్వాత పోలీసుల హెచ్చరికలు అనే విషయంపైనే మీడియా సమావేశం కొనసాగింది అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపించే ఇంకా చాలా మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల రాజకీయం వేడెక్కుతుందా? వేడెక్కేందుకు ఒకరిపై ఒకరు ఆరోప ఆరోపణలు చేసుకుంటూ ఉన్నారా? వైసీపీ అనుచరులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పడాలని ఆరాటపడుతూ ఉన్నారా? ఆ తెలుగుదేశం, ఆ తర్వాత కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, లోకేష్, అటు తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృష్టిలో పడాలి అనుకుంటున్నారా? ఏం జరుగుతుంది పులివెందుల రాజకీయం? ఒకరిపై ఒకరు తీవ్ర ఆరోపణలు చేసుకుంటూ ఉన్నారు. అటువంటి ఇటువంటి ఆరోపణలు కాదు, ఛాలెంజ్లు. మేము పులివెందుల్లో గాజులు తొడుక్కోలేము, రా ఆదినారాయణ రెడ్డి, ఏదైనా ప్రజా సమస్యలు ఉంటే మాట్లాడు, మేము పులివెందులకు వచ్చి శాసిస్తా, నేను పులివెందుల్లో ఆ ఎన్నికలు సమీకరిస్తా అని నువ్వు చెప్పుకుంటూ ఉన్నావు. అంటే నువ్వు పులివెందులను ప్రశాంతంగా ఉండే పులివెందులను ఏం చేయాలి అని ఆదినారాయణ ఆదినారాయణ రెడ్డిపై విరుచుకుపడ్డాడు. మేము గాజులు తొడుక్కోలేదు అనే హెచ్చరికలు జారీ చేశాడు సతీష్ రెడ్డి. ఈరోజు మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు అంటూ ర్యాలీ కార్యక్రమం పులివెందులో చేపట్టారు. ఆ ర్యాలీ కార్యక్రమం అనంతరం వీడియో సమావేశం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు సతీష్ రెడ్డి. ముఖ్యంగా సతీష్ రెడ్డి వాక్యాలు చాలా ఘాటుగా ఉన్నాయి. మెడి మెడికో వ్యవహారాన్ని పక్కన పెట్టి, మెడికల్ కళాశాల వ్యవహారాన్ని పక్కన పెట్టి అది ఊరికే తూచాగా మాట్లాడినట్టు మాట్లాడి ఆ తర్వాత ఆదినారాయణ రెడ్డిపై విరుచుకుపడ్డాడు. ఆదినారాయణ రెడ్డిని టార్గెట్ చేసుకున్నాడు. జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి ఎమ్మెల్యే అయినటువంటి ఆదినారాయణ రెడ్డి గతంలో పులివెందుల్లో ఎన్నికల్లో, స్థానిక సంస్థ ఎన్నికల్లో నేను చురుకుగా పాల్గొంటా, నేను ఆ ఎన్నికలను పర్యవేక్ష పర్యవేక్షిస్తా, పులివెందుల్లో గెలుపు ఖాయం చేస్తా అని వైసీపీ నాయకులపై ఆయన దూకుడు మాటలను ప్రదర్శించారు. ఈ దీన్ని దృష్టిలో ఉంచుకుని సతీష్ రెడ్డి ఈ రోజు మీడియా సమావేశంలో ఆదినారాయణ రెడ్డిపై విరుచుకుపడడమే కాక అటు తర్వాత పోలీసులపై కూడా సతీష్ రెడ్డి విరుచుకుపడ్డారు.
ఏది ఏమైనా మెడికల్ కళాశాల ప్రైవేట్ పరం చేయరాదు అన్నది ఈ వ్యవహారం. ఈ మెడికల్ వ్యవహారం మెలికలు తిరిగింది, ఆదినారాయణ రెడ్డి దృష్టికి వెళ్ళింది. ఆదినారాయణ రెడ్డిని చూసి నిజంగానే పులివెందుల వైసీపీ నేతలు భయపడుతూ ఉన్నారా అనే సందేహాన్ని ఈరోజు లేవనెత్తాడు సతీష్ రెడ్డి. ఈ వీడియోలో చూడండి, ఆదినారాయణ రెడ్డిపై పోలీసులపై విరుచుకుపడిన వ్యవహారం సతీష్ రెడ్డి ఈ వీడియోలో చూడండి. ఇలా.
ఎప్పుడూ లేనంతగా దోపిడి ప్రభుత్వం ప్రజలను దోచుకునేటువంటి వ్యవస్థ ఈరోజు జరుగుతూ ఉంది. ప్రజలకు మేలు చేయాల్సింది పోయి ఏ కార్యక్రమం చేసినా ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళు జోబులు నింపుకునేటువంటి కార్యక్రమమే ప్రధాన అజెండాగా ఈరోజు పరిపాలన జరుగుతూ ఉంది. దాంట్లో ముఖ్యంగా ఈరోజు జరుగుతున్నటువంటి ప్రైవేట్ ప్రభుత్వ కళాశాల ప్రైవేటీకరణ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టేటువంటి పదిహేడు కాలేజీలు పూర్తి కావడానికి ఎనిమిది వేల ఐదు వందల కోట్లయితే సరిపోతుంది. దాంట్లో ఇప్పటి వరకు దాదాపు ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టారు. అంటే మిగిలినటువంటి ఈ పదిహేడు కాలేజీలను పూర్తి చేయాలంటే ప్రభుత్వానికి అయ్యేటువంటి వ్యయం ఇంకా మూడు వేల ఐదు వందల కోట్లు. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వీరు చేసేటువంటి అప్పులంతా ఏంటంటే రెండు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు ఈరోజు అప్పులు చేసినారు. నేను అడుగుతున్నాను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఈరోజు అధికారంలో ఉన్నటువంటి కూటమి నాయకులందరినీ, రెండు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు అప్పు చేశారే మీరు ప్రజల కోసం అని చెప్పి, దాంట్లో ఐదు వేల కోట్లు ఈరోజు ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కోసం పెట్టుబడి పెట్టలేరా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఇటీవల ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా అని చెప్పి ఈ పులివెందుల మెడికల్ కాలేజీకి వచ్చినటువంటి ఎక్విప్మెంట్ అంతా ఇక్కడ నుంచి తరలించేటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ఇంత పెద్ద ఎత్తున రాష్ట్రంలో ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయి, ముఖ్యంగా పులివెందుల్లో ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ ఇటీవల చూస్తే పక్కనున్నటువంటి ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కూర్చొని మాట్లాడుతున్నాడు, ఏమని ఇక్కడికి వచ్చి పులివెందుల్లో కూర్చొని ఎలక్షన్ చేస్తానంట. అయ్యా ఆదినారాయణ రెడ్డి, ఇక్కడ ప్రజలకు కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ క్యాడర్లకు కానీ నీ యొక్క నాయకత్వం అక్కర్లేదు, నీ యొక్క పెత్తనం అక్కర్లేదు. ఇది బాగా స్పష్టంగా గుర్తుపెట్టుకో. ఈరోజు నువ్వు చేసేటువంటి చవకబార ప్రకటన వల్ల, నువ్వు చేసే నీ యొక్క పనికిరాని రాజకీయం వల్ల ఇబ్బంది పడేది ఎవరు? ఎన్నో సంవత్సరాలు మేమంతా పోరాటం చేసుకొని మంచి పరిస్థితులు తీసుకొని వచ్చినాం పులివెందుల్లో. ఏ రోజు కూడా గడిచిన పదహైదు సంవత్సరాల నుంచి ఎటువంటి అవాంఛనీయమైనటువంటి సంఘటన జరగల. ప్రజలు స్వచ్ఛందంగా ఓట్లు వేసుకుంటున్నారు, వాళ్ళకి కావాల్సినటువంటి ఏ ప్రభుత్వం కావాలన్నా ఆ ప్రభుత్వం వేసుకుంటున్నారు. ఆ పరిస్థితులను మార్చేటువంటి ప్రక్రియ అది కూడా నీ స్వార్థం కోసం.
ఇటీవల నువ్వు చేసేటువంటి స్టేట్మెంట్లు ఇక్కడటువంటి ప్రజలే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకుంటున్నారు. ఎక్కడ అధికారం ఉంటే ఆ అధికారంలో ఉన్నటువంటి నాయకులను వాళ్ళను ప్రలోభ పెట్టడము, వాళ్ళ దగ్గర నీ యొక్క పెత్తనం చేసుకునేదానికి ఈ యొక్క చౌకబారు ప్రకటన చేయడం తప్ప గట్టి మేలు ఏం చేసినావని చెప్పి నేను అడుగుతున్నాను. ఈరోజు ఎర్రగుంటలో ఉన్నటువంటి ఆర్టీపీపీలో ఉన్నటువంటి వనరులు దోచుకునేదానికి నువ్వు ఒక స్కెచ్ గీసుకున్నావు, దానికి అధికారంలో ఉన్నటువంటి పార్టీ సహకారం కావాలా? ఆ పనికిరాని పని కోసము, నీ స్వార్థం కోసము, అనేటువంటి ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టులు హస్తగతం చేసుకోవడం కోసము, ఆర్టీపీపీలో జరుగుతున్నటువంటి పనుల్లో నీ యొక్క పెత్తనం జరిగేదానికోసము, అక్కడ నువ్వు ధనం సంపాదించుకోవడము, అనేటువంటి ఫ్లై యాష్ని అమ్ముకునేదానికి నీకు స్వేచ్ఛ కలిగేదానికి ఈరోజు చంద్రబాబు నాయుడును, ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని నువ్వు పొగిడేది ఇక్కడ అర్థం కాలేదనుకుంటున్నావా? కానీ నువ్వు చేసే ఈ చౌకబారు కార్యక్రమం వల్ల స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ యొక్క నాయకుల యొక్క పరిస్థితి రేపు ఎట్లుంటుందో ఒకసారి ఆలోచన చేసుకో. మంచి పద్ధతులు నేర్చుకుంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా మంచిగా ఉంటారు, రేపు వీళ్ళందరూ సుభిక్షంగా ఉంటారు. నువ్వు పనికిరాని పనులు చేస్తే ఏమవుతుంది? నీ అధికారం పోయిన మరుసటి నిమిషము ఇక్కడ ఫేస్ చేయాల్సినటువంటి వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుందో ఒకసారి ఆలోచన చేసుకో ఆదినారాయణ రెడ్డి గారు. నీకు ఏమైనా శక్తి ఉంటే, నీకేమైనా కెపాసిటీ ఉంటే మొట్టమొదటి వచ్చి పులివెందుల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ కళాశాలలో ఉన్నటువంటి ఎక్విప్మెంట్ అంతా తరలించుకుంటా పోతా ఉన్నారు. దాన్ని ఆపే ప్రయత్నం చేసావా? దాన్ని ఆపే ప్రయత్నం చేసావా అని అడుగుతున్నాను. నీకు పులివెందుల మీద చిత్తశుద్ధి ఉంది. పద్దెనిమిది నెలల నుంచి ఏ రోజన్నా ఇక్కడికి వచ్చి ఈ గ్రామాల్లో ఇక్కడ ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి నువ్వు పోరాటం చేసావా? అరటి రైతులు దీనంగా ఉంది, అరటి రైతుల పరిస్థితి, చీనికాయల రైతుల పరిస్థితి దీనంగా ఉంది, రోడ్లు అయితే అధ్వానంగా తయారైపోయినాయి, మా మా వేంపల్లిలో అయితే అధ్వానంగా తయారైపోయినాయి. ఇవన్నీ వీటి మీద దృష్టి పెట్టు. ఏదో పెద్ద కూర్చొని నేను పుడింగు నేను చేస్తానంటే ఈడ గాజులు గుర్తు ఈడ గాజులు వేసుకొని ఎవ్వడు చేతగానోడు లేడు. ఒక్కటే ఒకటి ఏంటంటే మంచి పద్ధతులను అలవాటు చేద్దాం. ఇప్పుడిప్పుడే బాగా ఉండే ప్రజలందరూ కూడా ఈ యొక్క హార్మోనీని దెబ్బతీయకూడదు, ఈ యొక్క స్వేచ్ఛను ప్రజలకు దూరం చేయకూడదు అని చెప్పి ప్రజాస్వామ్యబద్ధంగా పోవాలని చెప్పి మా నాయకులందరూ కూడా మంచి పద్ధతులను ఎంకరేజ్ చేస్తా ఉంటే నువ్వు కూర్చొని పక్క నుంచి వచ్చి కూర్చొని మాట్లాడతావా? ఏ అంత పెద్ద పుడింగా నువ్వు? నాకు అర్థం కాలే, ఎంత పెద్ద పుడింగా నువ్వు? ఏం చేస్తావు నువ్వు? ఈ యొక్క రాజశేఖర రెడ్డి కుటుంబం యొక్క పేరు చెప్పుకొని నువ్వు మొట్టమొదటిసారి టికెట్ తెచ్చుకున్నావు. ఈ టికెట్ తెచ్చుకునే దానికోసము, ఆ తర్వాత వీళ్ళ మెప్పు పొందే దానికోసం, వైఎస్ఆర్ కుటుంబీకుల మెప్పు పొందే వాళ్ళ దానికోసము వైఎస్ఆర్ కుటుంబీకులు పక్కన పెట్టు, దొండవాగు శంకర్కు ప్రతిరోజు ప్రతిరోజు నువ్వు వైఎస్ఆర్సీపీలో రోజు ఒక గంట రెండు గంటలు ఫోన్ చేసుకొని సతాయిస్తావా లేదా గుర్తుపెట్టుకో. మరి నువ్వు కూర్చొని ఈ రోజు ఇక్కడ వైఎస్ కుటుంబాన్ని కథ చూస్తా, ఈడ కూర్చొని పులివెందుల్లో ఏదో నేనే ఇన్ఛార్జు రా, ఇన్ఛార్జ్ నువ్వే రాబ్బా, వచ్చి ఇక్కడ సమస్యలు తీర్చు. ఏ రౌడీజం చేసేదానికే లేకుండా అంటే నువ్వు రౌడీజం చేస్తా అంటే చేత కాకుండా అందరూ ఊరుకుంటారా? భద్రమని గుర్తుపెట్టుకోమని చెప్తూ, ఆ తర్వాత ముఖ్యంగా కొంతమంది పోలీసులు చేసేటువంటి పరిస్థితులు, మన ఇటీవల జెడ్పీటీసీ ఎన్నికల సందర్భంగా కొంతమంది పోలీసులు చేసేటువంటి పని మంచిది కాదు. పోలీసులు కూడా హెచ్చరిస్తున్నాం, మీరు పోలీసులుగా నిజాయితీగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తే మేము ఫస్ట్ పర్సన్ టు కోఆపరేట్. మీకు నమస్కారాలు పెడతాం, మీకు సత్కారాలు చేస్తాం, అవసరమైతే మీ పాదాభివందనం చేయమన్నా చేస్తాం. కానీ ఇటీవల జరిగినట్టు జెడ్పీటీసీ ఎన్నికల్లో జరిగినట్టు చేస్తే మాత్రం భద్రం, ప్రజల యొక్క ఆగ్రహం ఏందో చూస్తారు. ఎంత అధికారైనా లెక్క పెట్టేటువంటి పరిస్థితులు ఉండదు. ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టేటువంటి ప్రక్రియ మీరు చేసినప్పుడే మేము సహకరిస్తాం. తప్పితే మీరు ప్రజా వ్యతిరేకంగా కూర్చొని రౌడీలకు గుండాలకు మద్దతు పలికే రకంగా మీరు చేస్తే మాత్రం జాగ్రత్త అని చెప్పి పోలీసులు కూడా చెప్తున్నారు.